ఉన్నారు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగు పదిహేడు వచనం చూద్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగు పదిహేడు. దేవుడు ఈ వాగ్దానాన్ని మనకి ముందుకు తీసుకొస్తున్నాడు.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు ఇంకా మీదట నడుచుకోగలదని ఆ సాక్ష్యం ఇస్తున్నాం. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది ఈ వాక్యము? ఈ వచనములో మీకు ఎంతమందికి అర్థమైంది చెప్పండి? హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనం ఎలా నడవాలి, ఎట్లుండాలి, ఏ విధంగా ఉండాలి అనేది కూడా దేవుడు మనకి నేర్పిస్తుంటాడు. హల్లెలూయా. ఎందుకు అన్ని జనులు అనే మాట దేవుడు బైబిల్లో రాయబడింది చెప్పండి? అన్ని జనులకు తెలియదు కనుక, అన్ని జనులు దేవునికి విరోధమైన పనులు చేస్తారు కనుక వారిని బట్టి మీరు అలా చేయకూడదు అనే ఒక మాట దేవుడికి అర్థం. ఇప్పుడు చూడండి, మనము భయభక్తులు కలిగి ఉన్న మనము మరి వేరే పిల్లలు భయభక్తులు లేకపోతే మనం ఏమంటాం? వాళ్ళ సహవాసము, వాళ్ళ స్నేహితానికి మీరు వెళ్ళొద్దని చెప్తాం కదా. అట్లాగనే ప్రభు కూడా యేసుక్రీస్తు ఆయన నమ్ముకున్న బిడ్డలకి ఏం చెప్తున్నాడు? మన చదవండి.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు ఇంకా మీదట నడుచుకోవాలని ప్రభు నందు సాక్ష్యమిస్తున్నాను.
వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కఠినము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనసు మనసులకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
వారైతే ఆ ఆ ఆ ఉమ్ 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 ఆ హల్లెలూయా. చూడు, వారికి దేవుని వల్ల ఏమి వాళ్ళకి అర్థం కాకపోవడం. హల్లెలూయా. వాళ్ళు నడుచుకుంటున్నారు అట్లా. వాళ్ళు నడుచుకున్నది మనం నడుచుకోవచ్చా? వాళ్ళు మాట్లాడేది మనం మాట్లాడచ్చా? వాళ్ళు చూడరాని దృశ్యాలు వాళ్ళు చూస్తారు, ఆ దృశ్యాలు మనం చూడొచ్చా? హల్లెలూయా. ఈ రోజులలో టెక్నాలజీలు మనం పెరిగిపోయినాయండి. చెల్లులు పట్టుకుంటే ఏం చూస్తాం మనము? పిచ్చి దృశ్యాలు చూస్తుంటారు. కానీ దేవుని దగ్గర దేవుని యొక్క వాక్యము అనుసరించరు. కానీ ఏదన్నా కామెంట్ సెల్లులలో ఏదన్నా చూస్తే మాత్రం మళ్ళొకసారి చూడాలనిపిస్తుంది కదా. కానీ దానికి దీనికి ఎంత భేదం ఉందని అది అన్ని జనులు అలా చూస్తుంటారు. క్రైస్తవులు కూడా కొంతమంది అలాగే చూస్తారు, కొంతమంది సీరియల్ చూస్తుంటారు. పోనీ అస్సలే సాయంత్రం అయితే కథం సీరియల్ కాలేజ్ కదలరు. హల్లెలూయా. అది ఎవరి పని అంటే అన్ని జనుల పని అంటారు. ప్రార్థనకైతే ఒళ్ళంతా నొప్పులు వేస్తుంది కానీ చీరేళ్ళకి ఆకలి కూడా కాదండి. అందుకోసమే అది అన్ని జనులది కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. హల్లెలూయా. అదే కాదు, ఇంకా చాలా చాలా కొత్త కొత్త విషయాలు దేవుడు మనకి నేర్పిస్తుంటాడు. ఆయన మార్గంలో మనం వెళ్ళటానికి ఆయన మనకి తెలియజేస్తుంటుంటాడు. ఈ మాటలు మీకు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని సేవకులు చెప్తుంటే మనకు అర్థమైతా ఉంటది. ఇప్పుడు ఎవరిని బట్టి నడవకూడదంట మనము? హల్లెలూయా. అన్ని జనుల నుంచి అన్ని జనులు నడుచుకున్నట్టు నడుచుకుంటే ఏమైంది చెప్పండి? కష్టాలు ఎదురవుతుంటది. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది, ఎంతో మంది ప్రాముఖ్యమైన విషయాలు దేవుడు బాగు చేస్తుంటే ఈ దేవుడు దేవుడు కాదు, ఆయన నిజమైన దేవుడు కాదు అని చెప్పుకునేవారు కొంతమంది ఉంటారు. కొంతమంది నిజమైన దేవుడు, ఆయనలో అద్భుతాలున్నాయి, ఆశ్చర్యమైన కార్యాలున్నాయి ఆయనలో నుంచి ఈరోజు చెప్పుకునేవారు ఉన్నారు. డిఎస్పి నుంచి మొదలుకుంటే కలెక్టర్లు, పెద్ద పెద్ద మేధావులే యేసు ప్రభు దేవుడని చెప్పుకున్నాడు. కానీ హల్లెలూయా, దేవుని యొక్క వాక్యం చదివిస్తుందండి. అనిల్ కుమార్ గారు కూడా తన బిడ్డలు, తన కుటుంబము ఆదివారం అయితే వాళ్ళకి ఎంతో బిజీ, రాజకీయంగా బిజీ ఉంటుంది, సేవ పరిచర్యలో బిజీ ఉంటుంది, అన్ని బిజీలో ఉంటాయి. అయినా సరే ఆదివారం వచ్చిందంటే దేవుని సన్నిధికి వాళ్ళ కుటుంబంతో పాటు పోయి దేవుని ఆరాధిస్తుంటారు. తెలుసా మీకు? హల్లెలూయా. ఏమయ్యా వానికి ఏమైంది? డబ్బు ధనం ఉందనుకుంటాం. హల్లెలూయా. మరి అంతకంటే ఇంకా డబ్బు ధనం ఉన్నోడు లేరా ఈ లోకములో? హల్లెలూయా. ఆయన నడిపించ ఆయన దేవుని తెలుసుకున్నాడు, ఆయన గారు దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాడు. హల్లెలూయా. అందుకోసమే దేవుని నమ్మిన తర్వాత దీన దరిద్రుడు మరి ఒక ఉన్నతమైన స్థితికి వెళ్తున్నాడంటే కారణం ఏంటంట, దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చుకుంటూ పోతుంటాడు. హల్లెలూయా. అందుకోసమే అన్ని జనులు నడుచుకున్నట్టుగా మీరు ఇంకా మీదట నడుచుకోకూడదు. హల్లెలూయా. అన్ని జనులు మాట్లాడినట్టుగా ఇంకేది మనము మాట్లాడకూడదు. హల్లెలూయా. అలా చేస్తే దేవుడు మనకి తోడుగా ఉండడు, మన మాట వినడు. మీరెవరో నాకు తెలియదు, బైబిల్లో రాయబడింది, మీరెవరో నాకు తెలియదు. హల్లెలూయా. అటు నడుచుకుంటే మీరు ఎక్కెక్కిపడి ఎన్ని ఉపవాసాలు ఉన్నా, ఎక్కెక్కిపడి ఎంత ఏడిచినా కూడా అది దేవుడి కార్యాలు జరగవండి. అందుకోసమే దేవునికి హృదయము కలిగి ఉండటం, ఏడుచుకుంటూ వచ్చిన వాళ్ళు నవ్వుకుంటూ వెళ్తుంటారు ఇక్కడ నుంచి. వాళ్ళు వాళ్ళందరూ ఇక్కడ చెడపడతారా చెడపడరా అనేది నేను చెప్పాను. హల్లెలూయా. వాళ్ళు వస్తారా రారా అని నేను అనుకోను. వాళ్ళు ఇష్టమైతే వస్తారు, లేకపోతే లేదు. నేను అనుకుంటాను ట్రైన్ ఒక ట్రైన్ లో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు వేల మంది దిగుతుంటారు, వేల మంది ఎక్కుతుంటుంటారు. ఏ రోజు ఆ రోజే. నేను అదే అనుకుంటాను, నా పరిచర్య ఓ ప్రజలు అనేక మంది ప్రజలు విస్తరించాలి, లేకపోతే గుంపుగా ఉండాలని కూడా నేను ఎప్పుడూ ఆనాడు నుంచి ఈ రోజు కూడా నేను అనుకోను. వాళ్ళ సమస్య తీరుతుందా తీరతలేదా, ఒక్కసారైనా వాళ్ళ దేవుడు వాళ్ళని స్వస్థపరుస్తున్నాడా పడతలేదని అది నేను పరీక్షిస్తుంటుంటాను. హల్లెలూయా. మీరు చూడండి, వారు ఎంతో బాధతో వస్తుంటారు, ప్రార్థనలో కూకోకుండా కొంత అసలు ఉండలేని స్థితిలో. అలాంటి వారు మరొకరు ఒక్క వారములో దేవుడు ఇన్ని అద్భుతాలు చేసి చూపిస్తుంటాడు. ఎంతమంది వచ్చిపోయారు మన కాడికి? ఈ వాకిలు కూడా సరిపోదు, వాళ్ళు వచ్చిన వాళ్ళు అంత బాగుపడ్డోళ్ళంతా. హల్లెలూయా. క్యాన్సర్ వ్యాధి కూడా కోలాటాలు ఆడుతుందండి ఇప్పుడు, కోలాటాలు, కొబ్బరికాయలు. హల్లెలూయా. అదే దేవుడు చెయ్యి వదిలితే ఏమైపో, కొబ్బరికాయలు అయిపోవు, కోలాటాలు అయిపోవు. హల్లెలూయా. అన్ని జనులు నడుచుకున్నట్టు ఇంకా మీదట మనము నడుచుకోవద్దు. అన్ని జనులుగా నడుచుకున్నట్టుగా నడుచుకుంటే గడ్డలు కూడా కరగవు. హల్లెలూయా. అయినా సరే ఎన్ని దమ్ములు చెప్పినా కూడా అలాగనే గొర్రె పోకడ. గొర్రె చూడండి, ఒక్క గొర్రె నీళ్ళలో మునిగితే ఆ గొర్రెలు మొత్తం అందులో పడుతుంది. మనం గొర్రె అంటే అలాంటి స్వభావం కాదు, యేసు ప్రభు యొక్క స్వభావం గొర్రెలం మనము. హల్లెలూయా. అందుకోసమే యోర్దాను నదిలో మరి ఫరో సైన్యం వచ్చినప్పుడు మరి ఇజ్రాయేల్ ప్రజలు కూడా దేవుడు రక్షించారు తెలుసా. శత్రు ఆ ఇజ్రాయేల్ ప్రజల మీదకి దండెత్తుకొని గుర్రాలు రథాలు వేసుకొని వీళ్ళని హతం చెయ్యాలని పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఆ రహదారు ఆ నీళ్ళ సముద్రం పాయలైపోయింది. ఫరో సైన్యం వచ్చినప్పుడు ఆ గుర్రాలు ఆ ఫరో మనుషులందరూ కూడా ఆ సముద్రములో ఇప్పటికి కూడా ఉన్నారండి. ఆ ఎముకలు కానీ ఆ రథాలు కానీ ఇప్పుడు కూడా ఉన్నాయి అక్కడ ఆ సముద్రంలో. హల్లెలూయా. జాగ్రత్త, మన పరువులాగా ఉండద్దు, అన్యుల్లాగా ఉండద్దు, అన్ని జనుల్లాగా ఉండద్దు. మారాలి, మారు మనసు కలిగి ఉండాలి, ప్రభునందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన మాటకు మనము లోబడి ఉండాలి. నీ కడుపులో గడ్డలు కరిగిపోతాయి, నీ కొత్తున్న సమస్య తొలగిపోతా ఉంటది. అది నీ ప్రాణం పోయేంత వరకు అయినా సరే అది ప్రాణం పోకుండా కాపాడుతుంటాడు. హల్లెలూయా. నేను చెప్తున్నా, సవాల్ చేస్తున్నా నా దేవుడి దగ్గర. నేను అన్ని అనుభవించే కష్టాల నుంచి నేను అనుభవించే చెప్తున్నాను. మీకు తెలుసా, నేను ఒత్తగా యేసుప్రభు నమ్మలే. నాకు కష్టాలు వచ్చినప్పుడు కష్టాలలో నుంచి, బాధల నుంచి నేను యేసుప్రభు నమ్మిన. హల్లెలూయా. జరగరాని నేరానికి